గతేడాదిలాగే ఈ ఏడాది కూడా సెలబ్రిటీల పెళ్లిళ్ళు ఎక్కువగా జరిగాయి. నిజానికి గతేడాదితో పోలిస్తే ఈ సంవత్సరమే ఎక్కువ స్థాయిలో సెలబ్రిటీలు పెళ్లిళ్ళు చేసుకున్నారు. మరి వాళ్ళ లిస్ట్ ఏంటో ఓసారి చూద్దామా? రకుల్ ప్రీత్ సింగ్ అలాగే జాకీ భగ్నాని ఈ సంవత్సరం ఫిబ్రవరి 21న గోవాలో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. నెక్స్ట్ మీరా చోప్రా అలాగే రక్షిత్ కేజ్రీవాల్ వీళ్ళిద్దరూ ఈ సంవత్సరం మార్చి 13న రాజస్థాన్లో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అంగరంగ వైభవంగా వీరిద్దరూ ఈ సంవత్సరం పెళ్లి చేసుకున్నారు. నెక్స్ట్ కృతి కర్బందా, పుల్కిత్ సామ్రాట్ వీళ్ళిద్దరూ మార్చి 15న పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీరి పెళ్లి గురుగ్రామ్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక మార్చి 23న ఈ సంవత్సరం ఉదయ్పూర్లో గ్రాండ్గా పెళ్లి చేసుకుంది తాప్సీ పన్ను. తను మాథియాస్ బోని ఈ సంవత్సరమే వివాహం చేసుకుంది. వీరిద్దరూ 2024 మార్చి 23న పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఇక వీరి జంట ఐశ్వర్య అర్జున్ అలాగే ఉమాపతి వీళ్ళిద్దరూ ఈ సంవత్సరం జూన్ 10న చెన్నైలో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇరువురి బంధువుల సమక్షంలో వీరిద్దరిని ఇక్కడ చూడొచ్చు. ఇక సోనాక్షి సిన్హా అలాగే జహీర్ ఇక్బాల్ వీరిద్దరూ జూన్ 23న రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవటం ఆసక్తికరంగా మారింది. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ అలాగే నికోలాయ్ సచ్దేవ్కి ఇది రెండో వివాహం. వీరిద్దరూ జూలై 2న థాయిలాండ్లో పెళ్లి బంధంతో ఈ సంవత్సరం ఒకటయ్యారు. చూస్తున్నాం కిరణ్ అబ్బవరం, రహస్య వీళ్ళిద్దరూ మొదటి సినిమాతో ప్రేమలోకి అడుగుపెట్టారు. ఆ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధం వరకు తీసుకెళ్లారు. ఈ సంవత్సరం ఆగస్టు 23న కర్ణాటకలోని కూర్గులో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. ఆగస్టు 25న ఇటలీలో పెళ్లి బంధంతో ఒకటయ్యారు అమీ జాక్సన్ అలాగే ఎడ్ విక్. వీళ్ళిద్దరూ ఆగస్టు 25 ఈ సంవత్సరం పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఇక మేఘా ఆకాష్ తన చిన్ననాటి స్నేహితుడు సాయి విష్ణును సెప్టెంబర్ 15న చెన్నైలో గ్రాండ్గా వివాహం చేసుకున్నారు బంధువుల సమక్షంలో. ఇక సిద్ధార్థ్ అలాగే అదితి హైదరి వీళ్ళిద్దరికీ కూడా ఇది రెండో వివాహమే. వీరిద్దరూ వనపర్తిలోని ఒక దేవాలయంలో ఈ సంవత్సరం సెప్టెంబర్ 16న పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ సంవత్సరం నవంబర్ 11న హైదరాబాద్లో డాక్టర్ అయిన ప్రీతి చల్లాని క్రిష్ వివాహం చేసుకున్నారు. వీరిద్దరు కూడా ఈ సంవత్సరమే పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఇక సుబ్బరాజు అలాగే స్రవంతి అమెరికాలో డాక్టర్. వీరిద్దరు కూడా ఈ సంవత్సరం 2024వ సంవత్సరంలోనే సెప్టెంబర్ 27న అమెరికాలో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. నెక్స్ట్ మనం చూస్తున్న వివాహం శోభితా ధూళిపాళ్ల. తనకిది మొదటి వివాహం. నాగ చైతన్య సమంతకు విడాకులు ఇచ్చిన తర్వాత శోభితా ధూళిపాళ్లను రెండో వివాహం చేసుకున్నారు. నాగ చైతన్యకి ఇది రెండో వివాహం. ఈ సంవత్సరం డిసెంబర్ 4న అక్కినేని స్టూడియోలో వీళ్ళిద్దరి వివాహం జరిగింది. ఇక కలర్ ఫోటో సినిమాతో మనందరికీ సుపరిచితమైన డైరెక్టర్ సందీప్ రాజ్ అతను చాందిని రావుని ఈ సంవత్సరం డిసెంబర్ 7న తిరుపతిలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. ఇక మనకు సుపరిచితమైన హీరో సాయి కిరణ్ స్రవంతిని వివాహం చేసుకున్నారు డిసెంబర్ 8న. వీరిద్దరి వివాహం 2024 సంవత్సరంలోనే డిసెంబర్ 8న జరిగింది. హైదరాబాద్లో అంగరంగ వైభవంగా బంధువుల సమక్షంలో వీరిద్దరూ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఇక అందరికీ సుపరిచితం మంచి మహానటి, మన మహానటి కీర్తి సురేష్ పెళ్లి ఈ సంవత్సరం డిసెంబర్ 12న గోవాలో జరిగింది. అయితే వీరి పెళ్లి క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం అలాగే హిందూ సంప్రదాయం ప్రకారం రెండు రకాలుగా జరిగింది. తన చిన్ననాటి మిత్రుడు అయిన ఆంటోనీ తట్టిల్ని కీర్తి సురేష్ ఈ సంవత్సరం డిసెంబర్ 12న పెళ్లితో వారి వివాహ బంధం ఒకటైంది. ఇక కీరవాణి కొడుకు అయిన శ్రీసింహ అలాగే మురళీమోహన్ మనవరాలు అయిన రాగా ఈ సంవత్సరమే దుబాయ్లో పెళ్లి బంధంతో ఒకటైంది. ఇక ఈ ఏడాది పెళ్లి చేసుకున్న తారలే కాదు, కొత్త ఏడాదిలో పెళ్లికి రెడీ అయిన తారల జాబితా కూడా పెద్దగానే ఉంది. హీరో అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. నారా రోహిత్ కూడా పెళ్లికి రెడీ అయ్యాడు. తమన్నా ఆల్రెడీ తన ప్రేమను బయటపెట్టింది. కొత్త ఏడాదిలో ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటుంది. అటు మరో హీరోయిన్ ప్రియా భవానీ శంకర్ కూడా 2025లో పెళ్లి చేసుకుంటానని ప్రకటించింది. ఈ ఏడాది పెళ్లి చేసుకుంటాడని భావించిన ప్రభాస్ తన పెళ్లిని మరో ఏడాది వాయిదా వేశాడు.